చావు లేని స్థితి దేవుడిది. ఆత్మకు చావు ఉండదు. దేహానికి చావు ఉంటుంది కానీ ఆత్మకు చావు ఉండదు. ఆత్మ నిరంతరం ఉండేది, అది శాశ్వతమైనది. అదృశ్యమైన దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. ఆయనకి పుట్టుక చావులు లేవు. అది మొ మొట్టమొదటి సమాచారం. మనుషుడు దేవుణ్ణి ఈ రీతిగా గుర్తించవలసిన అవసరం ఉంటుంది. దేవుడు ఆది అంతం లేనివాడై ఉన్నాడు. పుట్టుక చావులు దేవునికి లేవు. ఆయన నరుడు కాదు, వాస్తవానికి శరీరం లేనివాడు ఆయన. కానీ గ్రంథంలో ఆయన చూస్తున్నాడు, కన్నులున్నాయి, ఆయన ఈ సృష్టిని చేతులతో చేశాడు అని మనం చదువుతూ ఉంటాం. మనకు అర్థం కావడానికి అలాగా గ్రంథంలో తెలియజేయబడిందే కానీ వాస్తవానికి దేవునికి భౌతికమైన కళ్ళు, భౌతికమైన అవయవాలు ఉంటాయని దాని అర్థము కాదనమాట. కాబట్టి మొట్టమొదటిగా